సో బెటర్ మీరు అందరూ ఫైట్ చేసినట్టు యాక్ట్ చేయండి, కానీ ఎండ్ ఆఫ్ the day వాడే I mean వాడే వెళ్ళి వాడే వెళ్ళి పట్టుకోవడం.
ఇప్పుడు అందరూ వచ్చి నోటీస్ ఇస్తారు చూడు.
ఒక్కొక్కరు ఒక్కొక్కలాగున్నారు సీత. ఇప్పుడు నేను పోయి హ్యామర్ పట్టుకొని ఎవరికి ఇవ్వాలో కూడా డిసైడ్. నేను ఆ క్లాన్ గ్రూప్ గేమ్ ఆడ. ఆమె యష్మి వచ్చేదో అన్నది, ఇది అది ఏదేదో నాకు అర్థం కాలే. నాకు అర్థమైనట్టు నేను చేస్తా అంతే. నా ఆట నేను ఆడతా. చూసిన ఆమె ఎట్లా ఫ్రేమ్ చేస్తుంది, ఏదేదో ఏదేదో అంటుంది ఆడ నించొని. అంటే ఆమె నామినేట్ చేసిన ఆమె తప్పు అని ఆమె తప్పు పాయింట్ చూపిస్తే పగబట్టే పగబడుతుంది చూడు నాగం పాము. Very wrong, very wrong. ఆమె జస్ట్ ఫ్రేమ్ చేయాలని కూర్చున్నారు. చూద్దాం, నా ఆట నేను ఆడతా, హండ్రెడ్ పర్సెంట్ ఇస్తా.
నీకేం తెలియదు ప్రయారిటీ చెక్ చేసుకోవడం చూసుకోరా, ఏమైనా ప్రాబ్లమ్ అయితే అందరికి నామినేట్ చెప్పాను. నా విషయాల్లో వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర చెప్పొద్దు, ఎందుకంటే యష్మి చాలా.
సోనియా ఓకే, నేను కూడా నేను
నాకు ఇచ్చిన నేను
మధ్యాహ్నం మూడు గంటల నలభై ఐదు నిమిషాలు.
పడి పడి ఎందుకు ఆడతారు, నిదానంగా ఆడండి.
Good job.
ఇది అయిపోయింది. నేనే
Naini, take proper decision.
ఎందుకు?
బా, హ్యామర్ పట్టుకొని రౌడీ లాగా వెళ్తుంది. చెప్పవేంటి పక్కకు తీసుకెళ్ళి.
మిగతా వాళ్ళకి ఉన్న ఎంథూజియాజం చీఫ్ పొజిషన్ కొంచెం తక్కువ ఉంది. మీరే చెప్పారు దట్ ఇంకా కొంచెం నేను రెడీ అవ్వాలి, ప్రిపేర్ అవ్వాలి, అందుకే ఈ డిసిషన్.
విష్ణుప్రియ.
కంట్రోల్.
కాదురా, నాకేమనిపించిందంటే
సోనియా గారి లుక్ అనిపించింది అదేంట్రా అని.
నాకన్నా prepare, at least I'm better than
I'm sure I'm sure నేను అందుకే షాక్ అయ్యాను.
తను ఎక్కడ చూపించింది ఎంతూజియాజం. అందుకే నేను వెళ్ళేటప్పుడు కూడా నైని థింక్ ప్రాపర్లీ అని చెప్పాను.
లేదు, ఆడ ఆడ ప్రకారం విష్ణు వెళ్ళి చెప్పిన ఆయనకి అది టేక్ ప్రాపర్ డిసిషన్ చెప్పింది కదా, అందుకే చెప్పింది ఆమె.
నైని, I'm not happy despite అక్కడ ఉన్న ఆప్షన్స్లో నీకు ఇప్పుడు డిస్కస్ చే నా నీకు సోనియా గారి కన్నా enthusiasm.
I will be happy if she goes to the other clan.
నేను అదే అనుకున్నా.
నాకున్న ప్రాబ్లమ్స్ వెళ్ళిపోతాయిరా.
ఆమె
నా నా సొల్యూషన్ అది.
మా నెత్తి మీద వేయాల నాకు, మా నెత్తి మీద వేయాలని.
Okay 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 fine fine.
నా ఆప్షన్ అది, నేను అలా అనుకున్నా. అర్థమైందా నీకు? నువ్వు అవ్వకూడదు అని కాదు, కానీ ఆమె పోతే కూడా నాకు హ్యాపీ కదా.
సాయంత్రం నాలుగు గంటలు.
ప్రాపర్ డిసిషన్
నో నో
లేదు, no no but now I'm happy with her decision.
మనకి ఒక డిస్కషన్ ఉంది.
అన్ని చూసి చేసి వదిలేసి వచ్చాం.
నేను విష్ణు చేతికైతే అసలు ఇవ్వద్దని ఫిక్స్ అయిపోయా.
She didn't sacrifice, she got angry. మనకి ఉన్న ఈక్వేషన్స్ మీరు పాడు పాడు చేయకండి ప్లీజ్.
ఏ ఈక్వేషన్స్?
మాకే ఉన్న ఫ్రెండ్షిప్స్ కి, తనకి ఉన్న, నాకున్న.
ఈ
అదే నువ్వు చెప్తున్నావు కదా, ఆల్రెడీ అలిగే ఉంది, don't increase it అంటున్నా.
Why are you talking between us?
Because you are talking on my point. నువ్వు నా పాయింట్ లో మాట్లాడితే నేను మాట్లాడతా.
నాకు సంబంధం లేదు.
ఎందుకు? ఆ, మరి I care about my friendship, నేను అందుకే అంటున్నా.
Talking with her.
నేను ఫ్రెండ్షిప్ గురించి మాట్లాడుతున్నా కాబట్టి నేను మా- మాట్లాడుతున్నా.
మాట్లాడలేదు.
నేను తన- నా పాయింట్ క్లియర్ చేసుకున్నా అక్కడ.
మాట్లాడలేదు ఇక్కడ.
I don't care about you talk to, but if you talk about me, I will talk.
I Talk about you.
Why exactly you talking to her about me?
I was talking.
So నేను మాట్లాడతా ఇప్పుడు. అయితే సాక్రిఫైస్ ఏం చేయలేదు ఆమె.
ఈమెకేమైంది? ఈమె అడుగు ఫస్ట్.
ఆమె హ్యాపీ విత్ the decision అన్నది ఆమె ఆల్రెడీ. ఆమె చెప్పాల్సింది చెప్పేసి.
ఫ్రెండ్షిప్ ఇక్కడ టీమ్ టీమ్ గొడవ చేయడానికి రావాలి ఇక్కడ.
నేనేం
అది క్లారిటీ తీసుకో ఓకేనా?
She didn't make any sacrifice.
కానీ absolutely I got your point. మనల్ని ఎవ్వరు ఏం అనలేరు, నువ్వు ఏం అనుకో.
ఎవరు రాలేరు.
అప్పుడు చెప్పాల్సిందే, మీరు ఇలా తల పట్టుకొని కూర్చుంటే ఏం కాదమ్మా.
నువ్వు
When you talk, you should talk. At least నన్నైనా ఆపాల్సింది కదా, చెప్పేది అది కాదు. సోనియా
సపోర్ట్ చేస్తావని నువ్వు ఫీల్ అవుతావని నేనేం మాట్లాడలేదు మధ్యలో.
సపోర్ట్ కాదు, నన్నైనా ఆగ- ఆపాలి కదా. If I misunderstood. మీరిద్దరు ఇలాగే ఉన్నారు, మీరు ఇద్దరు మాట్లాడ మాట్లాడట్లేదు.
కంప్లీట్.
ఏ, నాకు నిజంగా కాన్వర్సేషన్ తెలియదురా ఏమన్నారు. నేను అందుకే వినలేదు కాబట్టి నేను
నేను ఇప్పుడు అతన్ని కాదు అంటే నువ్వు ఎక్కడ హీట్ ఆఫ్ the moment feel అవుతావని నేను నోరు మూసుకొని
ఫీల్ అవ్వను ఏది చెప్తే, because this is regarding you. Don't feel bad that I said like that.
అయ్యో ప్రేరణ తల్లి, I really like you Prerana. అది నేను నీకు కానీ యష్మికి ఇద్దాం అనుకున్నాను.
అబ్బాయి Prithvi, I'm sorry.
I'm sorry to.
I'm sorry.
నాకు ఆ,
I know.
ఆ, ఏంటి విడా ఏం చెప్పారు విడా?
విడగొట్టాడు.
నాకు అది సంబంధం లేదు.
నువ్వు నేను అలా చెప్పలేదు. I just felt your kind of అనిపించింది.
No, నేను I'm happy. నువ్వు చీఫ్ అయినా, నువ్వు చీఫ్ అయినా, నువ్వు, I'm happy, but I will break yours if I come, because నాకు చీఫ్గా అంత ఇది అవ్వట్లేదు. నేను ఎప్పుడు చెప్పాను, in case Prerana or you maybe వస్తే.
సాయంత్రం నాలుగు గంటల పదిహేను నిమిషాలు.
విష్ణు ఫస్ట్ పరిగెత్తి స్పీడ్ చేసి అది చూస్తారు.
వాళ్ళ వైపు పరిగెడతా, వాళ్ళందరూ పడిపోవాలి.
నీకు నువ్వు నువ్వు పడతావంటే జాగ్రత్త, నీతో పాటు అందరినీ పడే.
నేనైతే డైరెక్ట్
సేఫ్. ఓ, ఇక్కడ నుంచి అలా డైరెక్ట్ చాలా టఫ్, అది కూడా గుర్తుపెట్టుకో.
అమ్మా, చాలా. నేను సీరియస్.
నేను మంచిగా చెప్తున్నా, రన్ చేసినా నువ్వు ఫాస్ట్ వెళ్ళగలుగుతావు.
I got it first.
Vishnu, Vishnu,
I also got it. No no I hold it here.
I got it first.
Vishnu, Vishnu,
I got it first.
Let Vishnu, నేను కింద పట్టు.
Nikhil, నువ్వు కింద నుంచి పట్టుకున్నావు, నేను పైన నుంచి పట్టుకున్నా.
అవునన్నా, నేను బేస్ హ్యామర్ అంటే ఇది వుడ్ కాదు నాకు.
నిఖిల్ కింద నుంచి ఆల్రెడీ పట్టుకున్న తర్వాత మీరు పట్టుకున్నారు పైనుంచి.
నేను కింద వేసు
అంటున్నా. నేను పైన
నేను కింద నేను ఇక్కడ పట్టుకున్నా బిగ్ బాస్.
నుంచి ఇలా పట్టేసుకున్నాడు ఆల్రెడీ.
విష్ణు పైకి నుంచి పట్టుకుంది.
కింద పై నుంచి విష్ణు పట్టుకుంది, బట్ మెయిన్ పట్టుకుంది.
fight చేయి.
నేను పైన పట్టుకున్నా.
Vishnu, don't give up. Don't give up. Don't give up, Vishnu.
If you don't want give up, I don't give up again. మన ఇద్దరు మీరు రాకూడదు యాక్చువల్లీ.
ఏ, మా ఇష్టం, మేము కూడా గేమ్ లో ఉన్నాం.
ఇద్దరు హర్ట్ చేస్తారు. I'm so sorry if it gonna hurts anyone. I'm telling you. Ready? I'm also ready.
Nabeel, నువ్వు లాక్కుంటున్నావా?
పట్టుకో.
విష్ణు
ట్రై చేయి విష్ణు.
Yeah yeah somebody.
Okay.
ఏయ్ యష్మి, యష్మి జాగ్రత్త.
కేర్ఫుల్. ఏ గైస్, ప్లీజ్. విష్ణు, విష్ణు, ఏ
గైస్ గైస్ వదిలే.
Guys, కొంచెం చూడండి ప్లీజ్, కొంచెం చూడండి.
Are you okay?
నిఖిల్ ఆల్రెడీ.
ఎవరైనా నీ మీద పడ్డారా?
ఏ మీరందరూ
Mani, I loved it. Good job.
Go ahead baby.
Sorry. Sorry ఎందుకు అడుగుతున్నావు?
Just kidding.
భయపడి చచ్చాను.
నీకు రీసెంట్ గా ఛాన్స్ వచ్చింది. నాకు కొంతమందిలో ఎంత అవ్వాలి అనే ఆ హంగర్ కనిపిస్తుందో, నీకు అది ఎగ్లా వచ్చింది అండ్ you thought strategy లాగా ఇస్తున్నారు. ఫస్ట్ సంతోషం కాకుండా నీకు అరే నాతో పోటీ పడితే నువ్వు నువ్వు గెలిచేస్తావు కదా, అందుకే నాకు నువ్వు చెప్పావు.
నీకు చెప్పలేదు కదా ప్రేరణ అది. నీకు చెప్పానా నేను?
అది ఒక పర్సన్ కాన్ఫిడెన్స్ మీద నాకు ప్రేరణ అవసరం లేదు.
ఆహా, నీకు కానీ నీకు కానీ డెసిషన్ చెప్పినప్పుడు బిగ్ బాస్ హౌస్ కానీ చెప్పానా?
నాకు చీఫ్ అవ్వాలి అనే హంగర్ వేరే వాళ్ళలో ఎక్కువ కనిపిస్తుంది. నీకు రీసెంట్ గా ఛాన్స్ వచ్చింది, నువ్వు ప్రూవ్ చేసుకోలేకపోయావు.
ఆ, అది మాట్లాడుకో.
సో వేరే వాళ్ళకి ఛాన్స్ వస్తే వాళ్ళు ఇంకా ట్రై చేస్తారు అనేసి ఇది చేస్తున్నా.
రుద్వే అయిపోయింది కదా.
అంటే అయిపోయింది. ఇంకా.